ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
T D P Janasena ఉమ్మడి మేనిఫెస్టో పైన ప్రస్తుతం అంతా స్పందించడానికి విజయవాడ యువ కార్పొరేటర్ అర్షద్ భాయ్ ప్రస్తుతం అంతా ఉన్నారు. వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి, మేనిఫెస్టో కూడా మీ పార్టీ మేనిఫెస్టో విడుదల చేశారు. ఈరోజు టీడీపీ జనసేన మేనిఫెస్టో కూడా విడుదల చేశారు. ముఖ్యంగా ఈ యొక్క మేనిఫెస్టోలో మెగా డిఎస్సి ప్రకటిస్తామంటున్నారు, అదేవిధంగా వాలంటీర్లకు సంబంధించి పదివేలు చేస్తామంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి హామీని ఈరోజు ప్రజలు నమ్మే పరిస్థితులు ఉన్నారంటారా? ఈ యొక్క మేనిఫెస్టో పైన వైసీపీ కార్పొరేటర్కి మీరేం చెప్తారు?
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు పరిపాలన మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రజానికానికి, ప్రజలందరికీ కూడా తెలుసు. ఈయన చంద్రబాబు గారు మన మేనిఫెస్టోలు కాపీ కొట్టడం, లేకపోతే వాలంటీర్స్ వ్యవస్థని మళ్ళీ మేము తీసుకొస్తామని చెప్పేసి తప్పుదారులు పట్టించడం, ఇవన్నీ కామనే. ఎందుకంటే ప్రజలు కూడా నమ్మే స్టేజ్లో లేరు. మొన్నటిదాకా ఆ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ మా డేటాలు తీసేసుకుంటున్నారు, ఆడపిల్లల్ని ఏదో చేసేస్తున్నారు, వాళ్ళ డేటా తీసుకొని మన మన మనది మొత్తం తీసుకొని ఏదో చేస్తారని చెప్పేసి తప్పుదారి పట్టించిన వాళ్ళు ఇప్పుడు వీళ్ళేమో ఐదు వేల నుంచి పదివేలు చేస్తాము, లేకపోతే పదిహేను వేలు చేస్తామని చెప్పేసి ఎలా పడితే అలా మేనిఫెస్టోలు ఇచ్చడం కాదు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మిమ్మల్ని రెండు వేల పద్నాలుగులోనే కూర్చోబెట్టేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమీ చేయలేక, అభివృద్ధి ఏమీ చేయలేక, ప్రజల్ని పట్టించుకోకుండా ఉన్నారు కాబట్టే ఈరోజు మీరు ఆ ఇరవై మూడు సీట్లోనే కూర్చున్నారు. రేపటి రోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచించే వాళ్ళు ప్రజలందరూ కూడా మే పదమూడు ఎప్పుడు వచ్చిద్ది, ఎప్పుడు మనం వెళ్ళి ఓటేయాలా జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పేసి మనస్ఫూర్తిగా వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ పథకాలు అన్నీ కూడా ప్రతి ఇంటికి వీళ్ళు ప్రతి ఇంట్లో కూడా ఆ ఫ్యామిలీ మొత్తానికి మేము ఇంత అమౌంట్ ఇస్తామని చెప్పేసి తప్పుదారులు మాటలు చెప్తున్నారు కదా. మీ మనస్సాక్షిగా అడగండి, ఇంతవరకు మీరు మీరేమైనా ప్రజలకి ఏమైనా చేశారా? ఇప్పుడేమో వచ్చేసి మేనిఫెస్టోలో కాపీ కొట్టేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తే అదే కాపీ కొడతారు వీళ్ళు. వీళ్ళకి ఏం పని పాట ఏమి ఉండదు కదా. అందుకు ప్రజలు కూడా ఆలోచించి తప్పుదారిలో వెళ్లకుండా వాళ్ళకు కూడా వాళ్ళ పిల్లల భవిష్యత్తులు చూసుకుంటున్నారు. రాబోయే తరానికి రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్. పిల్లలందరూ కూడా చదువుకొని వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు నిలబడాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఈ పరిపాలన ప్రతి ఒక్కరికి నచ్చింది కాబట్టి ఈ చంద్రబాబు ఇచ్చే మేనిఫెస్టో కానీ ఆ పవన్ కళ్యాణ్ డిస్కస్ చేసుకొని వీళ్ళు ఏదేదో ఇచ్చేస్తున్నారు తప్ప ఎవ్వరు నమ్మే స్టేజ్లో అయితే లేరు. ఒకటే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మేము గెలిపించుకొని మనస్సాక్షిగా ఒక పండగ మనం జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేనైతే తెలియజేస్తా ఉన్నాను.
వాలంటీర్ వ్యవస్థ పైన ఇదే చంద్రబాబు నాయుడు ఆ రోజు చాలా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. గొన్నె సంచులు మోసుకోవడానికి పనికి వస్తారా, ఇంటికి తలుపులు కొట్టడానికి ఇటువంటి వాలంటీర్స్ ఇటువంటి వాలంటీర్ వ్యవస్థ అన్న వ్యక్తులు ఈరోజు పదివేలు చేస్తామంటున్నారు. అంటే ఏంటి సార్, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఇది ఒక నిదర్శనం అంటారా? ఆ యొక్క పరిపాలన కొనసాగిస్తామని చెప్పడం.
వీళ్ళకి మతి చెడిపోయి వీళ్ళు ఏం మాట్లాడుతున్నా వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎందుకంటే మొన్నటిదాకా చంద్రబాబు అనే వ్యక్తి, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వాలంటీర్స్ మీద ఎంత గట్టిగా నిలబడ్డారు. మా వీళ్ళు మన డేటా I mean తీసుకెళ్ళిపోతున్నారు, ఏదో చేస్తున్నారని చెప్పేసి చెప్పిన వాళ్ళు ఈరోజు వాలంటీర్స్ మనం పెడతాము, వాలంటీర్స్ మనకి కావాలని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు కదా. ఆ వాలంటీర్స్కి తెలియదా? వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సచివాలయాలు కానీ వార్డ్ ఏవైనా మనకి ఏవైతే సచివాలయాలు ఉన్నాయో వీళ్ళందరికీ కూడా తెలుసు. వాళ్ళు మనస్సాక్షిగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు వచ్చేసి రేపటి రోజు వీళ్ళు ఆ శాలరీస్ ఇస్తారా లేదా అని చెప్పేసి కంగారు పడతా ఉన్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీఎం అయ్యాక ఫస్ట్ సంతకం పెట్టేది వాలంటీర్స్ కోసమే అని చెప్పేసి ఆయన సిద్ధం సభలో చెప్పారు. అలాగే రాబోయే తరానికి కూడా మేము కూడా కార్పొరేటర్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ ఎవరైతే మన పార్టీ నాయకులు ఉన్నారో మేమంతా కూడా కలిసి మీ వాలంటీర్ సంస్థ అలాగే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ సీఎం అవుతారు, ఆయన పెట్టే ఫస్ట్ సంతకం మీదే అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
రాష్ట్ర ముఖ్యమంత్రి పైన కూడా చాలా తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. చంపాలంటూ కూడా బహిరంగ సభలో మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు మీ యొక్క పార్టీ అధినేతను ఉద్దేశించి. ఏంటి సార్ ఇటువంటి నలభై ఏళ్ళ రాజకీయ నాయకుడు ఇటు ఈ విధంగా మాట్లాడుతున్నారు?
ఒకే ఒక మాట చెప్తానండి, జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న అనుకోకుండా ఒక ఇన్సిడెంట్ జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు, అది ఇక్కడ కాకుండా ఇక్కడ కాకుండా ఇక్కడ తగిలింది అన్ అంటే దేవుడు అనేవాడు ఉన్నాడు, అల్లా అనేవాడు ఉన్నాడు, పెద్ద స్క్రిప్టే రాశాడు, అది వాస్తవం, అది అది వాళ్ళకి తెలియాల. జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొనాలంటే ఫస్ట్ అట్లీస్ట్ మా కార్పొరేటర్స్ దగ్గరికి రండి, మమ్మల్ని ఢీకొనండి. ఆ సుజనా చౌదరి అనేవాడు వచ్చి నుంచున్నాడు ఈడ, నా మీద నుంచొని ఒక కార్పొరేటర్ స్థాయిగా నా మీద గెలవమని చెప్పేసి నేనైతే మనస్సాక్షిగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు రాజకీయంలో మంచితనమే ఉండాలా. డబ్బులు పడేసి మేము ఇంత ఇస్తాము అంత ఇస్తాము మీరు మా దగ్గరకు వచ్చేయండి అంటే వెళ్ళే వాళ్ళు వెళ్తారు. రేపటి రోజు అధికారం మనదే, జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే అధికారం. అప్పుడు మీరు మా దగ్గరికి రావాల్సిందే. ఎందుకంటే మేము జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, మనం పార్టీలు చూడడం, కులం చూడడం, మతం చూడడం అని. అప్పుడు కూడా మేము మీకేమైనా అవసరం ఉంటే మేమే ఉంటాం. ఇది ఈ మాట గుర్తుపెట్టుకోండి. మీరు ఏ పార్టీలో వెళ్ళినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని రెపరెపలాడిద్ది, మేమే మీకు తోడుగుంటామని చెప్పేసి మనసాక్షిగా చెప్తా ఉన్నాను నేను.
ఒక సామాన్యమైన వ్యక్తి మీ యొక్క వర్గానికి సంబంధించిన షేక్ ఆసిఫ్ గారిని ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. ఆయనకు వస్తున్న స్పందన ఈరోజు ఎలా ఉంది? ఆయన పైన ఒక బడా నేత అయినటువంటి వ్యాపారస్తుడు సుజనా చౌదరి పోటీ చేయడం గురించి కూడా ఏమన్నా?
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది వాస్తవంగా మనం చూస్తూ ఉన్నాం.
పేదవాడు పెత్తందాడు. అది మనం ఇక్కడ క్లారిటీ ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆసిఫ్ భాయ్ అనే అబ్బాయి అనేవాడు ఒక కార్పొరేటర్ స్థాయిలో వచ్చాడు, ఒక ఇన్ఛార్జ్గా చేశాడు. ఆ తర్వాత మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్కి కూడా చైర్మన్గా ఆయన చేశాడు. ఆయన వంతు ఆయన చేయాల్సిన చాలా బాధ్యతలు తీసుకొని చక్కగా చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఆయనకి మాట ఇచ్చారో, నీకు మూడు అక్షరాల పోస్ట్ ఇస్తానని చెప్పేసి, అదే పోస్టు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు పెట్టుకొని మరి మా మైనారిటీస్లో ఆసిఫ్ భాయ్కి ఇచ్చారు. తప్పకుండా ఇక్కడున్న మైనారిటీ నాయకులు కూడా కొంతమంది తప్పుదారి పడినా సరే రేపటి రోజు ప్రజానికం ఉంది ఇక్కడ, ఇక్కడ ప్రజలు ఉన్నారు, తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు. భారీ మెజారిటీతో ఆసిఫ్ భాయ్ని మేమంతా గెలి గెలిపించుకుంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యమంత్రి గారు ఎక్కడ సభలు పెట్టినా లేదంటే ఏ కార్యక్రమం పెట్టినా చాలా విశేష స్పందన అయితే వస్తుంది. రాష్ట్ర ప్రజల నుంచి ఎంత స్పందన వస్తుంటే సొంత ఇంట్లో నుంచి వ్యక్తి షర్మిల గారు ప్రతిరోజు కూడా జగన్మోహన్ రెడ్డి పైన తిట్ల వర్షం కురిపిస్తున్నారు. ఏమంటారు?
మొన్న రీసెంట్గా ఒక మనం ప్రెస్ మీట్ చూసాము. షర్మిల గారు ఒక అభిమానిని పిలిచి జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఎందుకు ఓటేయాలని చెప్పేసి ఒక మాట అడిగితే ఆ అభిమానంతో వచ్చిన ఆ వ్యక్తి చెప్పాడు, మేము రాజశేఖర రెడ్డి వల్ల I mean అభిమానులం మేమంతా, జగన్మోహన్ రెడ్డి అన్న మనకు కావాలి, ఆయన మంచి చేశాడు. ప్రజలు కూడా ఈరోజు అదే చెప్తా ఉన్నారు. ఒక ఫ్యామిలీ ఉండొచ్చు, వాళ్ళకి ఏమైనా ఏమైనా ఇష్యూస్ ఉండొచ్చు, ఫ్యామిలీ ఇష్యూస్ అవ్వ అయ్యి ఉండొచ్చు, కాకపోతే ఇక్కడ పొలిటికల్ లీడర్ ఎవరు అంటే మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఒకళ్ళే. అది వాళ్ళ అక్కగారు వచ్చినా వాళ్ళ చెల్లెళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారు. షర్మిల గారికి మనం కూడా ఏం చెప్పలేము, ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి వాళ్ళ బిడ్డ కాబట్టి, మాకు అక్క కాబట్టి తప్పకుండా మేమేమైతే చెప్పము. మళ్ళీ మళ్ళీ మేము మనసాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పేసి ప్రజానికం ప్రతి రాష్ట్రం కూడా ఆయన కోసం ప్రేయర్స్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశించేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ గెలవాలని చెప్పేసి ఆశిస్తారు.
చెప్పండి సార్, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పశ్చిమ నియోజకవర్గం కార్పొరేటర్గా షేక్ ఆసిఫ్ గారి గెలుపు కోసం అంటే సుజనా చౌదరి గారికి ఆసిఫ్ గారికి వ్యత్యాసం గురించి మీ పశ్చిమ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
పశ్చిమ నియోజకవర్గంలో ఏవైతే రాజకీయాలు జరుగుతున్నాయో, డబ్బులు పంపిణీ కానివ్వండి, వాళ్ళు మ్యానిపులేట్ చేసి జనాల్ని లాక్కోవడం కానివ్వండి, ఏదైనా సరే మాకు సంబంధం లేదు. మా వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయనకి తోడుగా మేమంతా ఉన్నాము. అలాగే ఆసిఫ్ భాయ్ కూడా మేము తోడుగున్నాము. మైనారిటీస్ అనే కాదు, ఇక్కడ నగరాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి కులం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తుంది. ఆ సుజనా చౌదరి గారికి ఒకటే చెప్తా ఉన్నా, రేపటి రోజు గెలిచిన తర్వాత మీ మొహం ఎక్కడ చూపించుకోవాలో మీకు తెలియకుండా పోతుంది. ఎందుకంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డా. పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండానే రెపరెపలాడిద్దని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.